సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే గత ప్రభుత్వం మాదిరిగా బెదిరింపులు ఉండవు అని, వాటికి కాలం చెల్లిపోయిందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా లబ్ధిదారులందరికీ పథకాలు అందేలా చూడాలన్నారు ఎమ్మెల్యే మట్టా రాగమయి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాగమయి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు వంద రోజులు పూర్తి చేసే విధంగా అడుగులు వేస్తున్నామన్నారు.
విచ్చేసిన ఆహ్వానిస్తున్నాం. ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన.
వెంకటమ్మ, గుంజు వెంకటమ్మ.
నేను కుర్చీ లాక్కొని పది మంది వచ్చి నుంచుంటారు రాయమని.
రెండు పెట్టాము, నాకు మా ఆయన కూడా పెట్టాలి.
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై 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 కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి.
మనము మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు మన సోనియా గాంధీ గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలు అమలు వంద రోజుల్లో చే చేస్తామని మాట ఇచ్చున్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల్లోనే రెండు గ్యారెంటీలకి మనం శ్రీకారం చుట్టడం జరిగింది. అది మనకి మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఇది ఎంతో హర్షణీయము. అందుకని మనం రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. ఆరోగ్యశ్రీ పథకం కూడా పది లక్షలకు పెంచడం జరిగింది. దీనివల్ల అంతే కీళ్ళు మార్పిడి ఆపరేషన్, మోకాళ్ళు ఇప్పుడు చాలా మందికి మోకాళ్ళు దెబ్బతిని ఇంతకుముందు ఆరోగ్యశ్రీలో రాక అన్ని లక్షలుంది. అలాగే అరుదైన ఇంకా ఎక్కువ ఖర్చు అయిన ఆపరేషన్లన్నీ కూడా ఆరోగ్యశ్రీ కింద అవుతాయి. దానివల్ల ఎంతో మంది పేదలకి మనం ప్రాణహాని నుంచి కాపాడుకోవచ్చు. అందుకోసం కూడా రేవంత్ రెడ్డి గారికి, సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. అలాగే అలాగే మన ప్రభుత్వం ఏర్పడి ఇరవై రోజుల లోపలే మిగతా ఆరు గ్యారెంటీల అమలు కోసం మనం అన్ని కలిపి ఒక అప్లికేషన్ ఫామ్లోనే మనీ ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క అప్లికేషన్ పెట్టుకొని అధికారుల చుట్టూ తిరిగే అవసరం లేకుండా మనం అధికారులే మన ముందుకు వచ్చి మన వినతులు స్వీకరించి మనకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా మనం అప్లికేషన్ ఒక్క అప్లికేషన్ తోటి ఫిలప్ చేసి సక్రమంగా అక్కడ అందించి, అలాగే ఈ ఒక్క ఐదు పథకాలే కాకుండా ఇంకా మనకి ఏమన్నా అప్లికేషన్స్ కావాలన్నా కూడా మీరు మామూలుగా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రతి అప్లికేషన్ కూడా స్వీకరించడం జరుగుతుంది. ఈ అవకాశం ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ కోరుతున్నాను. అలాగే ఇది నిరంతర ప్రక్రియ, ఇప్పుడు ఈ ఎనిమిది రోజుల్లో అయ్యేది కాదు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి కూడా మళ్ళీ మనం ఇట్లాగే సభలు నిర్వహించుకొని ఇంకా అందని వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తాము. ఇది కంటిన్యూగా కాంగ్రెస్ ప్రభుత్వం కంటిన్యూగా ఐదు సంవత్సరాలు చేపట్టే ప్రోగ్రాం కనుక మీరందరూ దయచేసి సహకరించి ప్రతి ఒక్కరూ కూడా అవకాశం సద్వినియోగం చేసుకోండి. అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎటువంటి భేదభావము, పక్షపాతం లేకుండా మన ఎటువంటి బెదిరింపులు ఇట్లాంటివన్నీ ఏమీ ఉండవు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి మనం ఎదుర్కొన్నాం అవన్నీ, అవన్నీ కాలం చెల్లిపోయింది. మీరు కోరుకున్నట్టే మార్పు రావాలన్నారు, మార్పు వచ్చింది. మనం ఆ మార్పుకి మొదటి అడుగు మనం చూస్తూనే ఉన్నాము. వెంటనే మనము మన ప్రయత్నం మొదలుపెట్టి మనం చేస్తున్నాం గనక మీరందరూ కూడా సహకరించండి. అందరికీ అన్ని పథకాలు అర్హులైన వాళ్ళకందరికీ అందుతాయని మీ అందరికీ హామీ ఇస్తూ, మీ రేషన్ కార్డుల గురించి చాలా మంది అడుగుతున్నారు, వాటికి కూడా అప్లికేషన్ ఇవ్వండి.